అని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు సజ్జల రామకృష్ణ అనే ఒక అవగాహన రాహిత్యుడు. పాత్రికేయ సోదరులారా, సజ్జల రామకృష్ణారెడ్డి అనే ఒక అవగాహన రాహిత్యుడు. This is the letter I have submitted to CEO, chief electoral officer Meena గారికి ఇచ్చిన లెటర్. ఎప్పుడు? 13వ తారీఖున సాయంత్రం. 13 అంటే పోలింగ్ రోజున. ఏమని ఇచ్చాము? ఈ పోలింగ్ బూతుల్లో we therefore request the ECI to kindly order a fresh poll, repolling in the said booths and deploy sufficient police forces for free and fair election. దీంట్లో 32 బూతులు, విజయవాడ 2 బూతులు, సారీ విజయవాడ వెస్ట్లో 2 బూతులు, మాచర్లలో 1 2 3 4 బూతులు అడిగాము. ఓ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మాచర్లలో 4 బూతులు అడిగాము. సత్తెనపల్లిలో 1 2 3 4 5 6. ఆయన అంబటి రాంబాబు కోర్టుకు వెళ్ళారు, మేము ఈసీఐని సందర్శించాం 6 బూతుల్లో. దర్శిలో 1 2 3 4 5 బూతులు, ఒంగోలులో 1 2 3 4 5 బూతుల్లో, తిరుపతి కాన్స్టిట్యున్సీ శ్రీకాళహస్తిలో 1 బూతు, చిత్తూరులో 1 బూత్ అడిగాం, మదనపల్లిలో 1 బూత్ అడిగాం, అనంతపూర్ అర్బన్లో 1 2 3 4 5 6 7 బూతులు అడిగాము, పుట్టపర్తిలో 1 2, మొత్తం 31 బూతుల్లో మేము రీపోలింగ్ అడిగితే రీపోలింగ్ అడగలేదుగా అంటే మా దొంగతనం చెల్లుబాటు అయింది అంటాడు ఆయన. అడిగాము mister Sajjala, this is the letter submitted by me with my signature, this is my signature. ఇంక ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకుంటారు మీరు? సిగ్గుతో తల ఎక్కడ పెట్టుకుంటారు మీరు అంటున్నా. ఎంతకాలం రాష్ట్ర ప్రజల్ని మోసం చేయగలరు? ఎంతకాలం ఈ అబద్ధాలతో బతకగలరు మీరు? అంటే ఓటమిని అంగీకరించరా? ఎట్లాగే అవగాహన లేకుండా బుద్ధి లేకుండా మాట్లాడేస్తుంటారా? This is the letter. ఈ లెటర్ కాపీ అక్కడ ఒరిజినల్ కాపీ ఆయన దగ్గరే ఉంది. This is acknowledged copy ఇది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి ఖేల్ ఖతం, దుకాన్ బంద్. అందుకే తెలుసు ఆయన లండన్లో ఉన్న ఏదో లండన్లో ఏదో పెద్ద ప్యాలెస్ కొన్నాడని విన్నా నేను, అది కూడా ఎంక్వైరీ చేయమన్నా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మకాం లండన్కు మారనుందా? We came to know, it is reliable learnt that he has purchased a big palace at London. లండన్లో పెద్ద భవనం కొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని తెలిసింది. ఆయనే చెప్పాలి పాపం. నాకు నేను ఆ భవనాన్ని చూడలేదు, ఆ ఫోటో కూడా ఇంకా నాకు రాలేదు. కానీ కొన్నారని మాత్రం సమాచారం వచ్చింది. ఇది నిజమా కాదా? ఎందుకు కొన్నారు?
మన దేశం రాష్ట్రంలో ఇన్ని భవనాలు ఆయనకుంటే.